నమస్తే. ఈరోజు స్పెషల్ రెసిపీ మెత్తళ్ళు దొండకాయ కర్రీ అనమాట. వాటి కోసం ముందుగా మెత్తళ్ళని శుభ్రంగా శుభ్రపరిచి వీటిని నీట్గా కడిగి కొంచెం ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. మెత్తళ్ళు బాగా ఫ్రై అయిన తర్వాత అవి పక్కకు తీసివేసి దాంట్లోనే ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దాంట్లో వేసి వేయించుకోవాలి. ఇవి వేగేలోపు వీటిని సపరేట్ చేద్దాం. దీంట్లో నుంచి తీసేస్తాను. ఇవి తీసి మీకు చూపిస్తాను. తీసిన తర్వాత ఇదిగోండి ఇలా ఇవి బాగా ఫ్రై అవనివ్వాలి. ఉడకడం కోసం దీంట్లో మూత పెట్టేద్దాం. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత దీంట్లో దొండకాయ ముక్కలు వేసేద్దాం. దొండకాయలు వేస్తాను. దొండకాయలు మగ్గడానికి చాలా టైం పడుతుంది. దీన్ని బాగా కలిపేసి మూత పెట్టేద్దాం. దొండకాయలు బాగా మగ్గిపోయినాయి కదండి. బాగా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు, కారం వేసి ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత మనం డ్రై చేసి పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న మెత్తళ్ళు కూడా దీంట్లో వేసేద్దామండి. దీనిలో ఉప్పు, కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసాను. ఇదిగోండి, దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెత్తళ్ళను కూడా వేసేసాను. దీనిలో మనం నీళ్ళు ఏమీ కలపడం లేదు, నీళ్ళు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ ఎక్కువ వేసాం కదా, సో చేపలు విరిగిపోకుండా, మెత్తళ్ళు విరిగిపోకుండా నెమ్మదిగా కలిపెట్టి దీన్ని మళ్ళీ మూత పెట్టేద్దాం. ఆయిల్ ఉంది కాబట్టి అడుగంటదండి. ఇది మీ అందరికీ తెలిసిన వంటే, కాకపోతే నేను చూపిస్తున్నాను మా అమ్మ చేతి వంట. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పులుసు వేద్దాం. పులుపు ఉంటే కొంచెం టేస్టీగా ఉంటుంది, పులుపు లేకపోతే అంత రుచిగా ఉండదు. ఇందులో కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత స్లోగా కలుపుకుని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి.
ఇందులో మసాలాలు అలాంటివి ఏమీ వేయట్లేదండి ఎక్కువగా. మీకు ఎవరైనా టేస్ట్కి మసాలా కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ పల్లెటూరు కదా, ఎక్కువగా అన్నీ దొరకవు, దొరికిన మాత్రమే వేసుకుని టేస్టీగా కుక్ చేసుకోవాలి. చివరిలో కొంచెం కరివేపాకు మీ దగ్గర అవైలబుల్గా ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఎస్, దొండకాయ మెత్తళ్ళ కర్రీ పూర్తయిపోయింది. ఆయిల్ పైకి తేలుతుంది కదా, నేను కొంచెం గ్రేవీ టైప్లో వచ్చేలా చేశాను, కొంచెం అంటే పులుసు లైట్గా ఉండేలాగా. మీరు కావాలంటే ఇంకొంచెం దగ్గరకు చేసుకోవచ్చు. ఓకేనా? గుమగుమలాడే దొండకాయ మెత్తళ్ళ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. యాక్చువల్గా ఇది మా అమ్మ చేతి వంట, రుచి అదిరిపోద్దండి, మంచి సువాసన వస్తుంది. అమ్మ చేతి వంట అదుర్స్ అంతే. చూడండి, కలర్ఫుల్గా రెడ్గా బాగుంది కదా. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇందులో మసాలాలు అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే అవైలబిలిటీ అనే కాదు, ఇక్కడ ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి కదా, అందుకని ఇలాంటివి ఏమీ లేకుండా కూడా కొంచెం రుచికరంగా కర్రీస్ తయారు చేసుకోవడం అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. Thank you.